హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకం అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఎవ్రీ ఇయర్ అందరూ ఎదురు చూసే మామిడికాయ పచ్చడి వచ్చేసింది. ఆవకాయ మా సైడ్ అయితే దీన్ని ఉప్పు ఆవకాయ అంటారు, ఊరగాయ అని అంటారు, కారం ఊరగాయ అని కూడా అంటారు. సో ఇదైతే మా స్టైల్లో నేను మీకు నేర్పించేద్దాం అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే ఏదేమైనా కానీ కొలతలు అనేవి ఆవకాయకి చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే చుక్క నీరు కూడా పడకూడదు. సో ప్రస్తుతం నేను మాటలు ఆపేసి కౌంటింగ్ లెక్క పెట్టుకుంటాను, లేదంటే మర్చిపోతాను. సో కౌంటింగ్ మొదలు పెట్టేస్తున్నాను. ఓట్ల కంటే కొంచెం ఇది ఇదే ఎక్కువ ఇంపార్టెంట్ దానికన్నా. సో ఈ కౌంటింగ్ మిస్ అయిందంటే మన సంవత్సరం పచ్చడంతా పాడైపోతుంది. సో నీళ్లు తగలకుండా ఉండాలి, చాలా కేర్ఫుల్ గా చేసుకోవాలి. మన చుట్టువైపులు ఉన్న అన్నిటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. So counting number one, two, three, four. So యాక్చువల్గా మనం ఏదైనా ఒక మెజరింగ్ పెట్టుకోవాలండి. నాకైతే ఆరు వచ్చినాయి. ఐదుకి అన్ని ఒకటొకటి చొప్పున వేసుకోవాలన్నమాట. ఐదు ఐదు కప్పులు మనం ఏదైనా మెజర్మెంట్ తోని మామిడికాయలు వస్తే, సో ఐదు కప్పులు కాబట్టి ఒక కప్పు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ కన్నా ఎక్కువ ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ రెండో రోజు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఉప్పు తక్కువ అయింది అనుకోండి వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం అన్ని ఒక గిన్నెలో చేసేసుకుంటున్నాను నేను. సో ఈ చిన్న బేసన్లో కలపడం అవ్వదు కాబట్టి నా దగ్గర అయితే తేజ మిరపకాయలు కారం ఉంది. సో ఇదైతే ఇంట్లో చేసింది. నాకైతే ఆరు వచ్చినాయని చెప్పాను కాబట్టి ఇవి తేజ మిరపకాయలు. చాలా అంటే చాలా కారంగా ఉంది. ముట్టుకుంటే కూడా రెండు మూడు రోజులు మంటపోదు అన్నంత ఘోరంగా ఉంది. సో ఇక్కడైతే నేను కలర్ కోసం త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ యూజ్ చేస్తున్నాను అనమాట. సో మనం ఎక్కడ ఎక్కడైతే ఆఫ్ చేసామో దాని నుంచి ఫుల్గా వచ్చేంత వరకు వేసుకుంటున్నా. సో ఆల్రెడీ ఒక కప్ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు కారం ఎక్కువ వేస్తున్నాను అనమాట నేను. సో చూడండి, ఇది కారం పచ్చడి కాబట్టి కొంచెం కారం ఎక్కువే ఉండాలి. సో కారం తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం తగ్గించుకోవచ్చు. సో కారం అయితే వేసేసాం. నెక్స్ట్ ఒక పెద్ద స్పూన్ నిండా పసుపు వేసుకోవాలి. సో పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. కొంచెము వేయించిన మెంతులు కొంచెం వేయాలి. అలాగే ఇంకొన్ని దంచి పెట్టుకుందామండి. సో దంచుకుంటున్నా. దంచితే ఏమవుతుంది అంటే అది కచ్చబచ్చగా అవుతుంది కాబట్టి మనకి టేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడైతే మనం ఇంట్లో చేసుకున్న ఆవపిండి యూజ్ చేస్తున్నా అండి. సో ఇదైతే మనకి ఎక్కువ కాలం ఉండాలి కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పేసి. సో ఇక్కడైతే నేను త్రీ ఫోర్త్ కప్ యూజ్ చేస్తున్నాను ఆవపిండి. అలాగే మనం వేయించి దంచి పెట్టుకున్న మెంతులు ఒకటిన్నర స్పూన్ వరకు అవుతాయి ఇవి. సో వీటిని కూడా నేను ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నా. సో ఇక్కడైతే నేను ఐదు పెద్ద మామిడికాయలు యూజ్ చేసా.
సో దీనికైతే ఒక పావు కిలో లాగా వెల్లుల్లిపాయలు పడతాయి. దంచి కావాలంటే దంచి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలానే హోల్గా కూడా వేసుకోవచ్చు అనమాట. సో హోల్గా వేసుకుంటే మీకు అది లోపల బాగా ఊరి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అందుకని నేనైతే ఇట్లాగానే ప్రిఫర్ చేస్తాను. సో అన్నీ వేసి ఏదో ఒకటి మర్చిపోతే, సో ఇప్పుడు వరకు అయితే అన్నీ వేసేసుకున్నాము. మీరు అందరూ గుర్తించవలసిన ఒక విషయం ఏంటంటే, మనం అన్నీ ఉండి ఐదోతనం లేదు అని అనేటట్టు అట్లా ఇందులో ఒక విషయం ఇంకా వేయలేదు మనం. అదేంటి అంటే నేను నేను లేకపోతే జీవితం లేదు అని చెప్పే ఉప్పు. సో ఉప్పు అయితే మన సో చాలా ఇంపార్టెంట్. ఉప్పు ఆవకాయ అంటేనే ఉప్పు కావాలి కదా. సో ఇది అనమాట. ఇది కూడా ముప్పావు కప్పు కావాలి. సో కొలతలు అయితే ఎవ్వరు మర్చిపోవద్దు. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉండాల్సిన పచ్చడి కదా, చాలా టేస్టీగా ఉంటది. ఇదైతే నాకు నేనుగానే నేర్చుకున్నా, అందరికీ అమ్మలు అమ్మమ్మలు నేర్పిస్తారు. సో నేను ఒక ఆంటీ దగ్గర పచ్చడి తిన్నా అనమాట ఒకసారి. సో ఆంటీని చాలా రిక్వెస్ట్ చేస్తే ఆంటీ రెసిపీ చెప్పారు నాకు, అది వైజాగ్లో. సో యాజ్ రొటీన్ ఇందులో మనం అయితే పల్లీల నూనె కానీ లేదు అంటే ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ పప్పు నూనె అయితే చాలా కాస్ట్లీ అండి. సో ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్తో అయిపోతుంది. బట్ ఇంకా టేస్టీగా ఎంజాయ్ చేయాలనుకున్న వారు ఖచ్చితంగా ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె యూజ్ చేసుకోండి. సో ఇదేం ఎవరికి ప్రమోట్ చేయడానికి కాదు. ఆల్రెడీ నా దగ్గర అయితే హాఫ్ ప్యాకెట్ ఆఫ్ ఆయిల్ ఉంది. ఫస్ట్ దీన్ని నేను ఖతం చేయాలని చెప్పి దీన్ని వేసుకుంటున్నా. సో ఇది హాఫ్ లీటర్ ఉంది. టంటడై అయిపోస్తుంది అయిపోస్తుంది అయిపోస్తుంది. షిన్చాన్ లాగా మనం కూడా పాట పాడదాం. సో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుంటే ఒక్క రెండు రోజుల్లో మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఉప్పు ఆవకాయ ఊరగాయ మాకు చిన్నప్పుడు అయితే చాలా ఇష్టం అనమాట. సో చిన్నప్పుడు అయితే సైకిల్ మీద వచ్చేవారు కదా పచ్చడి వాళ్ళు, వాళ్ళు వెనక చేయి పట్టుకొని తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట పచ్చడి వేయమని చెప్పేసి. మనం కొనేది పావు కిలో పచ్చడి అయితే తినేది ఆరు కిలో పచ్చడి ఉండేది అప్పట్లో. సో ఈ ఆవకాయలు అవన్నీ కూడా చాలా మంచి మెమరీస్ని గుర్తు చేస్తాయి. సో ఈ మెమరీస్ అంతటిని మీతో షేర్ చేసుకుంటున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇలాంటి విషయాలు నేను బోర్ కొట్టిస్తున్నానా లేదా అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే మీ కామెంట్స్ మాకు చాలా వాల్యుబుల్. ఇన్ ఫ్యూచర్ మా వీడియోస్ని అప్ ఇంకా అప్గ్రేడ్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇవి చాలా కారంగా ఉన్నాయి కాబట్టి నేనైతే చేత్తో కలపలేను, నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి చేత్తో కలిపితే నాకు భయం అవుతుంది, వాడి కారం అవుతుంది అని చెప్పేసి. సో దీన్ని ఇట్లా బాగా పైకి కిందికి కలిపి ఒక రోజు మాత్రం బాగా కలవదు, ఎందుకంటే ముక్కలు ముక్కలు ఉంటాయి కాబట్టి. రేపు ఉదయం వరకు మేబీ కలిసిపోతుంది. సో ఇది ఆంధ్ర స్టైల్ ఆవకాయ ఆంజనేయ అయిపోయిందా? కథ మొదలు పెడదామా మరి? కథ అయితే పూర్తి అయిపోయింది ఇప్పటికి. సో ఇదే అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ ఇయర్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీస్లో కాకపోయినా తక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి. ఆవకాయ అనేది ఒక్కొక్కరి చేతికి ఒక్కొక్క రుచి వస్తుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తారు. ఇది అయితే నా తీరి. సో నాకైతే చాలా ఇష్టం. ఇది కొంతమందికి పార్సల్ చేసేది కూడా ఉంది. సో ఫస్ట్ అయితే ప్రేక్షకులకి చూపించేసి పార్సల్ తర్వాత చేద్దామని అనుకుంటున్నా. So thank you for watching my videos. So ఇప్పటికైతే మళ్ళీ సెలవు తీసుకోమంటారా? Bye bye.
Welcome back.
ఓకే.
పడలేదు.
ఓకే, పెట్టేసి నన్ను పెట్టు.
ఎక్కడ?
అవుతుంది.